జై శ్రీరామ్. గురుబలం లేనప్పుడు, ఇంట్లో ఏదైనా సమస్య ఉన్నప్పుడు, ఏదైనా బాధ ఏదిస్తున్నప్పుడు ఏం చేయాలో పాలుపోదు మనకి. డబ్బు అవసరం అవుతుంది, కానీ డబ్బు దొరకదు. ఎంత ప్రయత్నం చేసినా డబ్బులు దొరకవు, అప్పు కూడా దొరకదు. ఇల్లు కొందామని ప్రయత్నం చేస్తాం, కానీ ఇల్లు కొనలేము. ఉద్యోగం రాదు, వ్యాపారంలో నష్టాలు వస్తూ ఉంటాయి, ఆరోగ్యం ఇబ్బంది పెడుతూ ఉంటుంది, ఏ పని కూడా సజావుగా జరగదు. శత్రు బాధ, ఇంకేదైనా బాధ, ఇలా భార్యాభర్తల మధ్య సఖ్యత లేక పోట్లాడుకోవటం, వీటన్నిటికీ తిరుగులేని ఏకైక పరిష్కారం స్వస్తిక్ చిహ్నం. అంటే స్వస్తిక్ అనేటువంటి గుర్తుని మనం ఇంటి గోడకి ఏర్పాటు చేసుకోవటం. ఇది ఆశ్చర్యకరంగా పనిచేస్తుంది. సాక్షాత్తు దేవుడే మన ఇంట్లో వచ్చి తిష్ట వేసి మనకు మంచి చేస్తున్నటువంటి అనుభూతి కలుగుతుంది. అది స్వస్తిక్ యొక్క గొప్పతనం. ఓం నుంచి పుట్టినవాడే గణపతి. ఓం అంటే పార్వతీమాత శివుడు కలిసినటువంటి ఏకైక రూపం. పార్వతీమాత తయారు చేసినటువంటి బాలుడే ఈ గణపతి. ఈ గణపతి యొక్క ఆకారం ఎలా ఉంటుందంటే పొట్ట ఉండి ఓం అనేటువంటి ఆకారంలో ఉంటుంది. ఈ ఓం అనేటువంటి ఆకారంలోనే గణపతి ఉన్నాడు. అంతేకాక ఓం అనేటువంటి శబ్దం ఆకాశంలో విశ్వాంతరాళంలో మారుమోగుతూ ఉంటుంది. అంటే ఓంకారం విన్నామని మన ఋషులు చెబుతున్నారు. అదేవిధంగా నాసా వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారు, ఓం అనేటువంటి శబ్దం ఆకాశంలో వస్తుందని, అంటే స్పేస్లో వస్తుందని. అయితే శబ్దరూపమైనటువంటి మరియు చక్కటి గణపతి రూపమైనటువంటి లక్ష్మీ గణపతి అనుకోండి, లక్ష్మీ గణపతి రూపమైనటువంటి, ఎందుకంటే లక్ష్మీదేవి చేసేటువంటి ప్రతి పనిని కూడా గణపతి చేస్తాడు, ఇంకా ఎక్కువే చేస్తాడు. గణపతి డబ్బులు ఇస్తాడు, అలాగే చదువు ఇస్తాడు, ధైర్యం ఇస్తాడు, యుద్ధాలు చేస్తాడు. ఆయన ఏమి తెలియనట్టుగా కనిపిస్తూ అద్భుతాలు చేస్తాడు గణపతి. అంత గొప్ప శక్తివంతుడు, శివపుత్రుడు, పార్వతీమాత పుత్రుడు. కాబట్టి లక్ష్మీదేవికి సమానమైనటువంటి గణపతి ఓంకారం ఇంట్లో కానీ పెట్టుకుంటే, అంటే గోడకు కానీ ఏర్పాటు చేసుకుంటే, లేదంటే ఏలాడదీస్తే ఒక అద్భుతమైనటువంటి శక్తి అక్కడ వస్తుంది. ఆ శక్తి మనకి ఎంతో మేలు చేస్తుంది. ఇంటికి వాస్తు బలం వస్తుంది. ఇంటికి వాస్తు లేదని మీరు భయపడుతున్నారు అనుకోండి, స్వస్తిక్ సింబల్ ఒకటి తీసుకురండి. తూర్పు గోడకి కానీ, ఉత్తరపు గోడకు కానీ, దక్షిణపు గోడకు కానీ, పడమర గోడకు కానీ, అంటే మీరు ఏ ఫేసింగ్ ఇల్లు అయితే ఆ పక్కన, అంటే ఆ పక్కన మీరు ఈ అంటే ఆ దిక్కులో ఈ స్వస్తిక్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ స్వస్తిక్ అనేది పేపర్ మీద ఉండొచ్చు, లేదా లామినేషన్ చేసి ఉండొచ్చు, లేదంటే మెటల్ అవ్వచ్చు.
ఏదైనా కావచ్చు. అయితే పేపర్ మీద అయితే ఎర్ర రంగులో ఉండాలి. మెటల్ అయితే ఏ మెటల్ అయినా సరే దానికి ఎరుపు రంగు వేయాలి, ఏ దిక్కును పెట్టినప్పటికీ కూడా. అయితే ఈ స్వస్తిక్ ఏదైనా స్టెయిన్లెస్ స్టీల్ అనుకోండి, స్టెయిన్లెస్ స్టీల్ అయితే కలర్ కర్ల దాన్ని యాజ్ it ఈజ్గా మనం వేలాడదీయచ్చు, లేదా గోడకి మేకులతో ఫిట్ చేయొచ్చు, లేదంటే అతికించవచ్చు. ఈ విధంగా చేసుకుంటే అద్భుతాలు జరుగుతాయి. ఇంటి లోపల కూడా మనం ఈ స్వస్తిక్ని ఏ దిక్కులో కావాలంటే ఆ దిక్కులో వేలాడదీయచ్చు, అలాగే గోడకు పెట్టుకోవచ్చు. పూజ గదిలో కూడా తూర్పులో ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ స్వస్తిక్ అనేది ప్రపంచం మొత్తం మీద ఉన్నది. అంటే భారతీయులు దాదాపుగా 15,000 సంవత్సరాల క్రితం ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా వలస వెళ్ళారు. ఎందుకంటే ఇక్కడ యుద్ధాలు వచ్చి అనేక మంది వివిధ దేశాలకు పారిపోవడం జరిగింది, దారిని ఎత్తుకుంటూ పోవడం జరిగింది. ఆ రకంగా ప్రపంచం మొత్తం మీద మన యొక్క సంస్కృతి, సాంప్రదాయాలు, దైవభక్తి, దేవుడు, దేవాలయం ఇలాంటి కాన్సెప్ట్స్, ఇలాంటి భావనలు ఏర్పాటు చేసి ప్రజలకు సుఖాలను అందించారు మన భారతీయులు. ఈ స్వస్తిక్ని వాడినటువంటి ఆనవాళ్ళు అమెరికాలో కనిపిస్తాయి. కొన్ని వేల సంవత్సరాల నాడే అమెరికాలో ఎవరైతే నేటివ్స్ ఉన్నారో, అంటే పూర్వకాలం నుండి, అంటే అనాది కాలం నుండి ఎవరైతే ఉన్నారో వారు స్వస్తిక్ ఆడినటువంటి గుర్తులు ఉన్నాయి. స్వస్తిక్ చిహ్నాలు దొరికినాయి. రెడ్ ఇండియన్స్ అని చెప్పబడేటువంటి అమెరికాలో ఉండేటువంటి ఒక అడవిక తెగవారు ఈ స్వస్తిక్ని వాడటం అనేది జరిగింది. అంటే వీరు భారతదేశంతో సంబంధం ఉంది, సనాతన ధర్మ మతాన్ని వీరు అవలంబించారు. ఒకప్పుడు భారతదేశంలో ఉండినటువంటి వారే వీరు వలస వెళ్ళారు. అదేవిధంగా అనేక దేశాల్లో, ముఖ్యంగా దక్షిణ అమెరికాలో, అంటే మన మాయాజాతి ప్రజలు ఈ స్వస్తిక్ని వాడినట్టు ఆనవాళ్ళు ఉన్నాయి. అదేవిధంగా ఈ స్వస్తిక్ అనేది ఆస్ట్రేలియాలో దొరికింది. ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి అనాది తెగ తమిళనాడు నుంచి వెళ్ళినటువంటి వాళ్ళే అని ప్రూవ్ అయింది, నిరూపించబడింది. ఎందుకంటే వాళ్ళు మాట్లాడేటటువంటి భాషలో ఎక్కువ తమిళ పదాలు ఉన్నాయి. అదేవిధంగా న్యూజిలాండ్లో కూడా తమిళులు వలస వెళ్ళినటువంటి ఆధారాలు లభ్యమైనాయి. వాళ్ళు వాడేటువంటి కొన్ని పాత్రల మీద తమిళ అక్షరాలు లిఖించబడి ఉన్నాయి. అలాగే యూరోప్లో చాలా దేశాల్లో ఈ స్వస్తిక్ సింబల్ దొరికింది. దాన్ని యూజ్ చేయడం అనేది, ఉపయోగించడం అనేది జరిగిందని ఆధారాలు లభించినాయి. ఒకప్పుడు విపరీతంగా వాడినటువంటి స్వస్తిక్ని ఇప్పుడు నిర్లక్ష్యం చేస్తున్నారు. మళ్ళీ వాడదాం. అలాగే భారతదేశంలో జైనులు దీన్ని దేవతగా పూజిస్తారు. అలాగే యూరోప్లో జర్మనీ దేశంలో ఈ స్వస్తిక్ని వాళ్ళ జాతి సింబల్గా వర్ణిస్తారు. ఎందుకంటే హిట్లరు స్వస్తిక్ సింబల్తోనే ప్రపంచాన్ని జయించడానికి ప్రయత్నం చేశాడు.
మీరు ఏ ఇబ్బంది వచ్చినా సరే ఈ స్వస్తిక్ని అన్ని ఇంటికి తీసుకురండి, దాన్ని మనం ఇందాక అనుకున్నట్టుగా ఏర్పాటు చేసుకోండి. ఈ విషయంలో నేను అద్భుతాలు చూశాను. ఎందుకంటే నేను తీసుకొచ్చి పెట్టాను, నాకు ఆరోగ్యం చక్కగా ఇంప్రూవ్ అయింది, అట్లాగే ఆదాయం పెరిగింది, పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. దీని రహస్యం ఏంటంటే, దీని వెనక రహస్యం ఏంటంటే ఈ స్వస్తిక్ సింబలే. ఇది స్వస్తిక్ సింబల్ ఉన్నటువంటి ఒక ఫోటో ఎప్పుడు కూడా నా పర్సులో ఉంటుంది, లేదా నా బ్యాగ్లో ఉంటుంది, లేదా మా ఇంట్లో ఉంటుంది, అన్ని చోట్ల కూడా ఉంటాయి. నేను విరివిగా వాడతాను దీన్ని. ఈ రహస్యం ఎంతకాలం ఎవరికి చెప్పలేదు, ఇప్పుడు చెబుతున్నాను. మీరు దీన్ని వాడండి, అద్భుతాలు జరుగుతాయి. స్వస్తిక్ ఇంట్లో పెట్టిన తర్వాత దానికి నియమాలు ఏం లేవు. కొంచెం పసుపు కుంకుమ రాసి దండం పెడితే సరిపోతుంది. హారతి కూడా ఇవ్వచ్చు. రోజు కూడా దాన్ని తుడుచుకోవడం కానీ కడగటం కానీ చేయాలి. పూజ గదిలో కూడా ఈ స్వస్తిక్ సింబల్ని ఏర్పాటు చేసుకోవచ్చు. మంచి ఇంటికి బలం చేకూరుతుంది, దైవబలం వస్తుంది. స్వస్తిక్ అంటే అర్థం ఏంటంటే స్వస్తి అంతా కూడా చక్కగా ఉన్నది. స్వస్తిక అంటే అన్ని రకాల బాగున్నారని అర్థం ఉంటుంది. స్వస్తిక అంటే అలాంటి భావాన్ని సూచించేది, అలాంటి సుఖ సంతోషాలను ధన సంపదలను ఇచ్చునది అని దాని అర్థం. పేరులోనే ఉంది అది అన్ని రకాల సంపదలు మనకి ఇస్తుందని. ధనం, ఆయుష్, ఆరోగ్యం, సుఖం, సంతోషం ప్రతిదీ కూడా ఈ స్వస్తిక్ సింబల్ ఇస్తుంది. కాబట్టి దీన్ని మన ఇంటికి తీసుకొచ్చి వాడుకుందాం. మీరు జేబులో పర్సులో పెట్టుకోండి దాన్ని, ఫోటోని. తర్వాత ఏదైనా స్టీల్ కానీ లేదంటే ఏదైనా ఇతర మెటల్తో దాన్ని తయారు చేయించుకొని లేకపోతే కొనుక్కొని ఇంటికి ఎక్కడైనా సరే ఏ పక్కనైనా సరే ఏలాడ తీసుకోవచ్చు, లేదా గోడకు ఫిట్ చేసుకోవచ్చు, ఇంటి బయట ఏర్పాటు చేసుకోవచ్చు, ఇంటి లోపల ఏర్పాటు చేసుకోవచ్చు, ఎన్నైనా ఏర్పాటు చేసుకోవచ్చు. ఎన్ని ఉంటే అంత బలం. ఇప్పుడు ఏంటంటే ఇది దేవుణ్ణి మనం పూజ రూమ్లోనే పెడతాం, కానీ స్వస్తిక్ని ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అది దీనివల్ల మనకి ఏర్పడేటువంటి అదనపు ప్రయోజనం. ఎలాంటి దోషం ఉండదు. చదువు, సంపద విరివిగా ఇచ్చేటువంటి గణపతి స్వరూపమే ఈ స్వస్తిక. అలాగే శివుడు పార్వతి యొక్క ప్రతిరూపమే, వారి యొక్క శక్తికి ప్రతిరూపమే ఈ స్వస్తిక్ సింబల్. స్వస్తిక్ ఉంటే ఇంట్లో అంతా కూడా బాగానే ఉంది, ఇంకేం పర్వాలేదు అనే ఒక ధైర్యం ఉంటుంది. స్వస్తిక్ ఉన్నటువంటినే అన్ని విధాలా బాగున్నాం అనేటువంటి ఒక అర్థం స్ఫురిస్తుంది. నిజంగా కూడా బాగుంటాం. కాబట్టి ఈ స్వస్తిక్ని చక్కగా వాడుకోండి, అద్భుతమైనటువంటి ప్రయోజనాలు పొందండి, దైవశక్తిని, దైవ బలాన్ని పొందండి. జై శ్రీరామ్. ఈ స్వస్తిక్ను మీరు వాడి చూడండి, ఇంటికి తెచ్చి చూడండి. అలాగే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ స్వస్తిక్ని ఆరాధించడం మర్చిపోవద్దు. తప్పనిసరిగా మీకు మంచి జరుగుతుంది.